ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ను అమల్లోకి తెచ్చింది. జీఎస్టీ రాకతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడివిడిగా విధించే ట్యాక్సులు తగ్గిపోయి ఒకే ట్యాక్స్ అమల్లోకి వచ్చింది. అయితే పెట్రోల్ డీజిల్ని కూడా జీఎస్టీ పరిధిలోకి తేవాలని ఎప్పటి నుంచో డిమాండ్ వినిపిస్తోంది. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంధనంపై విడివిడిగా ట్యాక్సులు వేస్తున్నాయి. దీంతో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా పెట్రోల్ డీజిల్ రేట్లు ఉంటున్నాయి. వీటికి కూడా జీఎస్టీ కిందికి తెస్తే రేట్లు భారీగా తగ్గే అవకాశం ఉంటుంది. దీంతో వీటిని జీఎస్టీ పరిధిలోకి తేవాలని అంటున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు దీనిపై ఏక అభిప్రాయం కుదరట్లేదు. తాజాగా దీని గురించి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఒక ప్రకటన చేశారు. 2025-26 ఏడాదికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 1న వార్షిక బడ్జెట్ని ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఈ బడ్జెట్లో వేతన జీవులకు భారీ ఊరట కలిగిస్తూ ఆదాయపు పన్ను మినహాయింపు పరిధిని 12 లక్షలకు పెంచింది. రీసెంట్గా బడ్జెట్ అనంతరం దేశ వాణిజ్య రాజధాని ముంబైలో పారిశ్రామికవేత్తలతో జరిగిన ఇంటరాక్షన్ సెషన్లో నిర్మలా సీతారామన్ పాల్గొన్నారు. ఈ చర్చలో మిడిల్ క్లాస్ వర్గాలకు ముఖ్యమైన ట్యాక్స్ బెనిఫిట్స్ కల్పించడం, గిగ్ వర్కర్స్కి సోషల్ సెక్యూరిటీ చర్యలు తీసుకోవడంపై డిస్కస్ చేశారు. ఈ ప్రోగ్రాంలో నిర్మలా సీతారామన్ కొన్ని విషయాలపై క్లారిటీ ఇచ్చారు. దేశంలో ఉద్యోగాల కల్పనకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆ దిశగా ప్రభుత్వం ప్రణాళికలు అమలు చేస్తోందని చెప్పారు. దేశ ఆర్థిక వృద్ధికి కీలక రంగాలైన ఎంఎస్ఎంఈలు, వ్యవసాయంపై పెట్టుబడులు పెంచే దిశగా కేంద్రం వడివడిగా అడుగులు వేస్తోందన్నారు. ఈ సందర్భంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రిపోర్టర్లు అడిగిన ప్రశ్నలకు ఆన్సర్స్ ఇచ్చారు. పెట్రోల్ డీజిల్లను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావడం గురించి అడిగిన ప్రశ్నకు ఆమె రెస్పాండ్ అయ్యారు. ఫ్యూయల్ను జీఎస్టీ పరిధిలోకి తెచ్చేందుకు కేంద్రానికి ఎలాంటి అభ్యంతరం లేదని మరోసారి క్లారిటీ ఇచ్చారు. మేం ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చాం, కానీ రాష్ట్రాలే మిగతా నిర్ణయాన్ని తీసుకోవాల్సి ఉంది అన్నారు. అంటే జీఎస్టీ పరిధిలోకి తేవడానికి రాష్ట్రాలు సమ్మతిస్తే త్వరలోనే అది అమల్లోకి వచ్చే అవకాశం ఉందన్నమాట. కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సైతం ఈ విషయంపై మాట్లాడారు. పెట్రోల్ డీజిళ్లను జీఎస్టీ పరిధిలోకి తేవాలా వద్దా అనే విషయాన్ని రాజ్యాంగ సంస్థ అయిన జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయిస్తుందని చెప్పుకొచ్చారు. ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటాయి కాబట్టి వారందరి అంగీకారం వచ్చాకే తుది నిర్ణయం ఉంటుందన్నారు. ఇప్పటి వరకు ఏ నిర్ణయమైనా ఏకగ్రీవంగా తీసుకున్నామని, ఇకపై కూడా అదే విధంగా ఉంటుందని రిపోర్టర్లకు చెప్పారు. ప్రస్తుతం పెట్రోల్ డీజిల్పై value added tax, central excise duty, central sales tax వంటి పన్నులు అమలు అవుతున్నాయి. అందుకే వివిధ రాష్ట్రాల్లో పెట్రోల్ డీజిల్ ధరలు వేర్వేరుగా ఉన్నాయి.